ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి లీలలు తెలుసుకుంటూ ఉన్నాం కదా. పూర్వజన్మ సుకృతం ఉంటేనే మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనం తప్పనిసరిగా లభిస్తుంది. భక్తుల నివాసానికే స్వామీజీ వారు వెళ్ళటం ఎంతటి అదృష్టమో కదా. భక్తుల గృహాలు గురుదేవుల పాదస్పర్శతో పునీతమవటం సాధారణ విషయమేమీ కాదు. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో సూర్యప్రకాష్ గారింటికి శ్రీ పూర్ణానంద స్వామీజీ వెళ్ళారు. సూర్యప్రకాష్ గారి కుటుంబం గొప్ప అనుభూతికి లోనయింది. అప్పటి నుంచి సూర్యప్రకాష్ గారు స్వామీజీ పట్ల భక్తి భావాన్ని ఏర్పరచుకున్నారు. తరచూ సున్నిపెంట ఆశ్రమానికి వెళ్ళి స్వామీజీని దర్శనం చేసుకుని వస్తుండే సూర్యప్రకాష్ గారు ఒక నియమం పెట్టుకున్నారు. దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఉత్త చేతులతో వెళ్ళరాదనే వేద ప్రమాణాన్ని అనుసరించి పరమాత్మ స్వరూపులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి ఒక పంచ లేదా కండువ సమర్పించి దర్శనం చేసుకునేవాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ఓ విచిత్రమైన సంఘటన జరిగింది. స్వామీజీ దర్శనం కోసం సున్నిపెంటకు చేరుకున్నారు సూర్యప్రకాష్ గారు. అక్కడ ఓ దుకాణంలో పూలు పండ్లు తీసుకుని వస్త్ర దుకాణానికి వెళ్ళి పంచ కండువాకు బదులుగా ఒక చీర కొన్నారు. ఆశ్రమానికి వెళ్తూ ఉండగా, అదేంటి చీర కొన్నాను, పంచ కండువా కొనాల్సింది పోయి ఇలా చేశానేంటి అని ఆలోచిస్తూనే ఆశ్రమానికి చేరుకున్నారు సూర్యప్రకాష్ గారు. కాళ్ళు చేతులు కడుక్కుని స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు పూలు పండ్లతో పాటు ఆ చీరను కూడా స్వామివారి పాదాల వద్ద సమర్పించి నమస్కరించుకున్నారు సూర్యప్రకాష్ గారు. సూర్యప్రకాష్ గారిని చూసిన స్వామీజీ అన్నారు, ఏంటి అందరూ బాగున్నారా, అంతా క్షేమమేనా అని. మీ దయ వల్ల అంతా క్షేమమే స్వామీజీ అన్నారు సూర్యప్రకాష్ గారు. వారి కుశల ప్రశ్నలకు జవాబిచ్చి వెళ్ళి సభలో వెనకాల కూర్చున్నారు సూర్యప్రకాష్ గారు. కాసేపటికి స్వామీజీ వారి గదికి వెళ్ళిపోయారు. అప్పుడు భక్తులంతా లేచి బయటకు వెళ్ళారు. సూర్యప్రకాష్ గారు కూడా నిదానంగా అక్కడి నుండి బయటకు రాగానే దసరా పూజ కార్యకర్తల్లో కొందరు వచ్చి, అవునండి, ఇప్పుడు చీర తీసుకురమ్మని మీకు ఎవరు చెప్పారు అని ప్రశ్నించారు. దీంతో సూర్యప్రకాష్ గారికి ఆశ్చర్యం కలిగింది. ఆ రోజు ఎవరెవరో ఏవేవో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి సమర్పించుకున్నారు వారికి తోచిన విధంగా. అయితే తాను పెట్టిన చీర గురించి వీళ్ళకి ఎందుకింత కుతూహలం, ఆరాటం అని అనుకుంటూ సూర్యప్రకాష్ గారు అన్నారు, నాతో ఎవరూ చెప్పలేదండి, కానీ ఎందుకో కొనేటప్పుడు చీర కొన్నాను, కొన్నదేదో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి సమర్పించుకున్నాను అని వివరించారు. అవును, తాను పెట్టిన చీర గురించి మీరు ఎందుకు ఇంత ఆసక్తిగా అడుగుతున్నారు అని కుతూహలంతో సూర్యప్రకాష్ గారు అడగ్గా, దసరా పూజ కార్యక్రమం కార్యకర్తలు ఏమని సమాధానం ఇచ్చారంటే, సాయంత్రం అమ్మవారి పూజకు చీరలేదు, అరగంట ముందు ఈ విషయాన్ని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి విన్నవించగా వారు అట్లానా సరే అని మాత్రం ఊరుకున్నారు. అయితే మేమంతా ఆందోళన చెందాం, కానీ అమ్మవారికి ఏం కావాలో అది మీ ద్వారా సమయానికి అందినది అని సమాధానమిచ్చారు ఆ కార్యకర్తలు. దీంతో సూర్యప్రకాష్ గారికి ఎంతో సంతోషం కలిగిందంటే, ఆ చీర గురించి వాళ్ళు స్వామివారితో మాట్లాడేటప్పుడు తాను సున్నిపెంటలో బస్సు దిగటం, ఏది ఏమైనా తాను తెచ్చిన చీర సమయానికి పనికి వచ్చినందుకు తనకు కూడా సంతోషం కలిగిందని భావించారు సూర్యప్రకాష్ గారు. కాకతాళీయంగా అలా జరిగినప్పటికీ శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి లీలలు అద్భుతమే కదా. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.